హాయ్ అండి, welcome back my channel. ఈరోజు అయితే మీకు సింపుల్గా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు నేను ఒక 6 తీసుకున్నాను. ఈ 6 పీసెస్కి క్వాంటిటీ అనేది ఎంత అనేది చూపిస్తాను నేను. అర స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారం,
ఇప్పుడు
ఒక నిమ్మకాయ ముక్క రసం తీసుకొని ఈ విధంగా వేయాలి. ఈ విధంగా ముక్కలకంతా కారం పట్టే విధంగా కలుపుకోవాలి. కారం అంతా పట్టించాక ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా పట్టించాక మనం ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక గంట మ్యారినేట్ చేసుకున్న తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువ వేయొద్దు, కొంచెం చాలు, ఎందుకంటే మనం పెట్టిన మసాలా అనేది విడిలిపోతుంది. ఆయిల్ వేడయ్యాక మనం మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని వేసి లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి.
అలాగే.
కొంచెం ఓకే సార్, కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటా కాలనివ్వాలి.
మధ్య మధ్యలో ఇట్లా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మిగిలిన అన్ని ముక్కల్ని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసేయాలి. చూశారు కదా ఎంతో సింపుల్గా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching.